ఇంకా చూడండి, పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా చూడండి, ఈరోజు ఏ పిండి వాడకుండా బొంబాయి రవ్వతో అయితే పూరీలు అయితే చేశానండి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి, లోపలైతే ఎంత బాగా ఫ్రై అయిందో. అస్సలు మనకు పిండి అనేది ఈ బొంబాయి రవ్వ అనేది ఎక్కడ కనిపించదు, అంత బాగా పొంగింది. ఇంకా లోపల కూడా ఎటువంటి ఇంకా పిండి అయితే లేదు చూడండి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా పూరీలు అయితే చేస్తున్నానండి. ఎటువంటి గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, జొన్న పిండి కానీ ఏ పిండి లేకుండా పూరీలు అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా పూరీలు చేసుకోవడానికైతే ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇందులోకి కొద్దిగా నూనె, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా ఇవి రెండు ఫస్ట్ బాగా మిక్స్ చేసుకుందామండి. సాల్ట్ మంచి నూనె వేసుకున్న తర్వాత ఈ రవ్వలోకి బాగా కలిసిపోయేటట్లు ఫస్ట్ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు బాగా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ పిండిని అయితే తడుపుకోవాలండి. చూడండి, మనం వాటర్ వేసే లోపల బాగా మనకు పిండి ఇలా గోధుమ పిండి ఎలా ఇదవుతుందో అలా సాగుతుందండి ఈ పిండి. చూడండి, రవ్వ అనుకుంటాం కానీ మనం ఇలా బాగా చేతితో స్మాష్ చేస్తే ఇంకా బాగా సేమ్ ఇంకా అచ్చం గోధుమ పిండిలాగే ఉంటుందండి. ఇలా బాగా మనం ప్రెస్ చేసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ బాగా తడుపుకోవాలండి పిండి. అప్పుడు ఈ రవ్వ పూరీలు చాలా బాగుంటాయండి, చాలా బాగా కూడా వస్తాయి పొంగుతూ. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బాగా ఒక 5 నిమిషాలైనా బాగా ఇట్లా ప్రెస్ చేస్తూ పిండిని అయితే తడుపుకోవాలి.
ఇంకా ఇలా బాగా పిండి ముద్దని తడుపుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా ఇంకా పైన కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఆయిల్ వేసిన తర్వాత అయితే చూడండి, ఇక్కడ ఈ రవ్వ బాగా నానడానికి ఒక 15 to 20 minutes అయితే పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఈ పూరీలకి కాంబినేషన్గా ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ముందుగా ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా శనగపప్పు, అలాగే పోపు దినుసులు, ఈ పోపులన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే త్వరగా మగ్గుతాయి ఆనియన్స్ అయితే. కొంచెం వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ వేయడం అయితే మర్చిపోయినానండి, ఇంకా మధ్యలో అయితే వేసుకుంటున్నా. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గినాయండి. ఇంకా అందులోకి పసుపు, ఇంకా ముందుగా కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్, ఇంకా చూసుకొని వేసుకోవాలి సాల్ట్ అయితే. ఇంకా కొంచెం పసుపు పచ్చివాసన పోయిన తర్వాత అయితే ఇంకా కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ వేసుకున్నాక మరుగుతుంది కదండి, ఒక 2 నిమిషాలు ఉల్లిగడ్డలు సాఫ్ట్ ఉడికే వరకు అయితే ఉడికించుకుందామండి. ఇంకా ఆనియన్స్ బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా ఇందులోకి ఒక స్పూన్ శనగపిండి వేసేసుకొని వాటర్ వేసేసుకొని ఉండలేకుండా కలిపేసుకోవాలండి. ఇంకా వాటర్ అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నా. ఇంకా శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ఇంకా ఇందులో పప్పుల పిండి అయితే వేసుకోవచ్చండి. ఇంకా నేను కూడా ఇక్కడ కొంచెమే వేసుకున్నాను. ఇంకా ఇది కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి.
ఇంకా ఇక్కడ పిండి అయితే ఒక 15 మినిట్స్ తర్వాత అయితే చూడండి, ఇంకా పిండి బాగా సాఫ్ట్గా నానిపోయింది. ఎక్కడ రవ్వ అయితే లేదు, బాగా నానింది. ఇంకంతా బాగా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇంకా ఈ పీట మీద అయితే తీసుకుంటున్నానండి. చూడండి, నేను ఇంకా ఇక్కడ ఈ సైజు పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. ఇంకా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే పిండి ముద్ద అయితే తీసుకోవచ్చండి. ఇంకా ఈ పిండి ముద్దనైతే ఇంకా ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ పొడిపిండి ఏమి వేయకుండానే puri అయితే వస్తుందండి. ఇంకా ఇలా రుద్దేసుకుందాం. ఇంకా ఇక్కడైతే ఈ సైజ్ అయితే తిక్కేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పూరీలు కాల్చుకోవడానికి అయితే ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. చూడండి, రవ్వ పూరీలు అయినా ఎంత బాగా పొంగినాయో. పూరీలు అయితే సేమ్ నార్మల్ పూరీలాగే పొంగినాయి. ఇంకా ఇప్పుడైతే దీన్ని ప్లేట్లకి అయితే తీసుకుందాం. ఇంకా చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు అయితే. ఇంకా పూరీలు అయితే అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా చూడండి, పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా చూడండి, ఈరోజు ఏ పిండి వాడకుండా బొంబాయి రవ్వతో అయితే పూరీలు అయితే చేశానండి. ఇంకా మీకు చూపిస్తాను.
చూడండి లోపలైతే ఎంత బాగా ఫ్రై అయిందో. అస్సలు మనకు పిండి అనేది ఈ బొంబాయి రవ్వ అనేది ఎక్కడ కనిపించదు, అంత బాగా పొంగింది. ఇంకా లోపల కూడా ఎటువంటి ఇంకా పిండి అయితే లేదు చూడండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి పూరీలు అయితే, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ బొంబాయి రవ్వతో పూరీలు అయితే చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.